వారికి చాలా మందికి అయ్యప్ప స్వామివారి పూర్తి చరిత్ర తెలియకపోవచ్చు. రండి అందరం కలిసి ఈ అద్భుతమైన పురాణ గాథను విందాం. పూర్వం రంభ మహిషి రూపం ధరించినప్పుడు ఆమెకు కలిగిన సంతానం పేరే మహిషాసురుడు. మహిష అంటే గేదె, అసుర అంటే రాక్షసుడు. మహిషాసురుడు అతి క్రూరాతి క్రూరుడు. అతనికి ముల్లోకాలు జయించాలన్న కోరిక ఉండేది. అందుకోసం మరణం తన దరికి చేరకుండా ఉండేందుకు బ్రహ్మదేవుని కోసం తీవ్రమైన తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవ, నాకు ఎటువంటి మగప్రాణి నుండి మరణం సంభవించకుండా ఉండేలా వరమివ్వు. ఎలాగూ నాకు ఈ శక్తిహీనులైన ఆడవారంటే భయం లేదు అని అంటాడు మహిషాసురుడు. సరే అని బ్రహ్మదేవుడు అతను కోరిన వరం ఇస్తాడు. దాంతో అతని ఆకృత్యాలు మరింత పెరిగి యజ్ఞాలు చేసేవారిని చంపేసేవాడు, వేదపఠనం చేసేవారిని హింసించేవాడు. భయంతో ఎవ్వరూ యజ్ఞాలు కానీ వేదపఠనం కానీ చేయకుండా మానేశారు. చివరికి శివకేశవుల పూజను కూడా నిషేధించాడా రాక్షసుడు. స్వర్గంపై దండెత్తి దేవతలను చిత్రహింసలు పెట్టి అమరావతిని ఆక్రమించాడు. సకల దేవతలు అతనికి మగప్రాణి నుండి ఎటువంటి భయం లేదు కాబట్టి అందరూ కలిసి జగన్మాత పరమేశ్వరి దగ్గరికి వెళ్ళి ఆమెని శరణు వేడారు. అమ్మవారు తన అంశతో, హరిహరుల అంశతో సకల దేవతల తపశ్శక్తిని మేళవించి భయంకరమైన చండికాదేవి రూపాన్ని ధరిస్తుంది. భగభగ మండుతున్న ఎర్రటి నేత్రాలతో, దేవతలు సమర్పించిన ఆయుధాలతో కథన రంగంలోకి దూకిందా అమ్మవారు. ఆ మహిషాసురునితో ఘోరమైన యుద్ధం చేయనారంభించింది చండికాదేవి. అలా పదహైదు రోజుల పాటు భీకరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ ఆ దేవత నుండి తప్పించుకుంటూ ఉంటాడు. చివరగా ఆ అసురుడు మహిష రూపం ధరించినప్పుడు ఆ చండికామాత తన ఎడమకాలితో తొక్కి త్రిశూలంతో అతని తలని ఖండిస్తుంది. అలా జగన్మాత లోకాలకి శాంతిని కలిగిస్తుంది. తన అన్నైన మహిషాసురుని మరణం గురించి తెలుసుకున్న మహిషి కోపంతో ఊగిపోతూ దేవతలపై తీవ్రమైన పగతో రగిలిపోతూ ఉంటుంది. దేవతలకి నరకాన్ని చూపించాలని నిర్ణయించుకుని అందుకోసం బ్రహ్మ గురించి కఠోరమైన తపస్సు చేయనారంభించింది. ఆమె కర్ణ కఠోరమైన స్వరంతో లోకాలు దద్దరిల్లుతున్నాయి. అలా ఎంతగా తపస్సు చేసినా బ్రహ్మ రాకపోయేసరికి మహిషి పట్టు విడవకుండా తన శరీరం ఎముకల గూడులా మారిపోతున్నా తపస్సు చేస్తూనే ఉండిపోయింది. చివరికి ఆ బ్రహ్మదేవుడు రాక తప్పలేదు. మహిషి, నీ తపస్సుకు మెచ్చాను. నీకేం వరం కావాలో కోరుకో. దేవా, నేను ఇంద్రాది దేవతలను కూడా అలవోకగా జయించగలను. కాని ఆ హరిహరులు పన్నాగాలు వేసి నన్ను చంపెదరు. అసలే మా అన్నను కుట్రపూరితంగా చంపారు. ఆయన్ని కోల్పోయిన బాధ నన్ను కలిచివేస్తున్నది. అందుచేత హరిహరుల నుండి నాకు మరణం లేకుండా చెయ్యము అని అంటుంది. బ్రహ్మ సంశయంలో ఉండగా మహిషి వెంటనే, అలా లేని ఎడల హరిహరులకు జన్మించిన బిడ్డ వల్ల నాకు మరణాన్ని సంభవించేలా వరం ఇవ్వు దేవా. అంతేకాకుండా అతను పన్నెండేళ్లు సాధారణ మనిషిలా భూలోకవాసం చేసిన తర్వాతే నన్ను చంపే శక్తి అతనికి సంక్రమించేలా చేయండి అంటుంది. బ్రహ్మ తదాస్తు అని పలికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రాక్షసి ఉద్దేశం ఏంటంటే, శివకేశవులు ఇద్దరూ మగవారు కదా, మరి వారికి బిడ్డలు ఎలా జన్మిస్తారు అనుకుని తన తెలివిని తానే మెచ్చుకుంటూ వికటట్టహాసంగా నవ్వసాగింది. ఇది ఇలా ఉండగా భస్మాసురుడనే రాక్షసుడు పరమేశ్వరుని కోసం ఒంటికాలమైన ఘోరమైన తపస్సు చేయసాగాడు. అతని భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అతనొక విచిత్రమైన కోరిక కోరుకోవాలి అనుకుంటాడు. తన శత్రువులు ఎటువంటి బాధ నొప్పి లేకుండా, తన చేతులకి కష్టం లేకుండా, ఎటువంటి ఆయుధాలు లేకపోయినా ఎదుటివారిని క్షణాల్లో చంపేయాలి అనుకుంటాడు. దానికోసం అతను ఎవరి తలపైనైతే చేయి పెడతాడో వారు భస్మం అయిపోవాలని కోరిక కోరుకుంటాడు. దాంతో శివుడు ఆలోచనలో పడి, ఈ కోరిక వలన ఇతరులకి హాని జరిగే ప్రమాదం ఉంది, మరేదైనా కోరిక కోరుకో భస్మాసుర అని అంటాడు. శివ, నిన్ను మెప్పించిన భక్తునికి ఇదేనా నీవిచ్చే విలువ? తగదు ఈశ్వర, ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు భస్మం చేసే వరమే కావాలని పట్టుబడతాడు. ఇక శివుడు చేసేదేం లేక తదాస్తని వరమిస్తాడు. దాంతో ఆ వరంతో వెయ్యి ఏనుగుల శక్తి వచ్చిన భస్మాసురుడు, ఓ పరమేశ్వర, నేను వరం అడిగితే తటపటాయించావు, నీవు వరం ఇచ్చితివో లేదునో నాకెలా తెలుస్తుంది? అందుకే నీ తలపైనే చేయి పెట్టి నాకు నీవిచ్చిన భస్మశక్తిని ప్రయోగించదా అని అంటాడు. దాంతో ఆ పరమేశ్వరుడికి ఏం చేయాలో అర్థం కాక పరుగులందుకుంటాడు. ఇదంతా దివ్య నేత్రములతో చూస్తున్న ఆ శ్రీహరి వెంటపడుతున్న భస్మాసురుణ్ణి చూసి నవ్వుతూ శివునికి వచ్చిన ఆపద నుంచి తప్పించడానికి వయ్యారాల అందగత్తె మోహిని రూపంలో అక్కడికి వస్తాడు. ఆమె అందాన్ని చూసి ఒక్కసారిగా ఆ భస్మాసురునికి మతి భ్రమిస్తుంది. ఆహా, రాక్షస సుందరాంగుడా, ఏమి ఈ పిచ్చిగడ్డము, చూడ్డానికి ఇంతగా నిగనిగలాడుతున్నావే, కాస్త ఆగుము, ఎందుకీ పిచ్చి పరుగులు అని మైకపు కళ్ళతో మునిపంటితో పెదాల్ని కొరుకుతుంది. దాంతో ఆ భస్మాసురునికి గుండె జారినంత పనైపోతుంది. ఆ మోహిని మాయలో పడి ఆమె నాట్యం చేస్తుంటే అతను కూడా నాట్యం చేశాడు. ఆమె నవ్వు విసిరితే అతను కూడా నవ్వాడు. ఆమెని తన కౌగిలలో బంధించడానికి చూపులు కలుపుతూ ఆ వికారమైన ముఖంతో శృంగారాన్ని ఒలికిస్తూ దరికి చేరాడు. కాని ఆ మోహిని తప్పించుకుంటూ కాస్త దూరంగా వెళ్ళి దగ్గరగా రమ్మని సైగ చేస్తూ ఒక భంగిమాచరిస్తూ తన చేతిని తలపైన పెట్టింది. అతను కూడా అదే మాయలో తన చేతిని తలపైన పెట్టుకున్నాడు. అంతే, ఇక భస్మమైపోయాడు. శివుడు కూడా ఆ మోహిని మాయలో పడి ఆమె ఒంటి నుండి వస్తున్న ఆ పరిమళాలకి తనని తాను మైమర్చిపోయి, ఎవరు నీవు అని మహాశివుడు అనగా, నేను ఎవర్నీ కాదు, మీరు నన్ను ఎలా చూస్తే అలా కనిపిస్తాను అంటుంది. ఆ క్షణంలో పరమేశ్వరుడు అలా చూస్తూ ఉండిపోయాడు. కాని దాని వెనుకున్న పరమార్థం ఏమిటో మున్ముందు మీకే తెలుస్తుంది. హరిహరులిద్దరూ రసవత్తరంగా నాట్యమాడగా వారి కలయికతో ఒక శ్వేతబిందువు ఉద్భవిస్తుంది. అందులో నుండి హరిహరుల శక్తితో ప్రకాశవంతమైన వెలుగులో అయ్యప్ప స్వామివారు ఉద్భవిస్తారు. శివపురాణంలో ఇలా హరిహరుల కలయిక ఉండదు. సరే, అయ్యప్ప స్వామివారి పుట్టుక లోకాలను పీడిస్తున్న మహిషిని అంతం చేయడం కోసమే.
బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా హరిహరుల కలయిక జరుగుతుంది. కలియుగంలో ధర్మం ఒంటిపాదం పైన నిలబడి ఉంటుంది. ధర్మదేవతకి భారాన్ని తగ్గించడానికి, లోకానికి శాంతి కలిగించడానికి అయ్యప్ప స్వామివారు ఉద్భవిస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అయ్యప్ప స్వామివారి చరిత్ర. కలియుగంలో ధర్మం ఒంటిపాదంపై నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడేందుకు హరిహరుల కలయికతో అయ్యప్ప స్వామివారు ఉద్భవిస్తారు. అందుకే ఆ హరిహర సుతుణ్ణి ధర్మశాస్త అని కూడా పిలుస్తుంటారు. బాలుడైన అయ్యప్ప స్వామివారిని హరిహరులు పంబా నదీ తీరం దగ్గర వదిలి వెళ్ళిపోతారు. ముగ్ధ మనోహరమైన ముఖ వచ్చస్సుతో ఒక దట్టమైన అడవిలో పడుకొని దోలాడుతూ నవ్వుతుంటాడు ఆ స్వామి. ఆ బాలుని మెడలో ఒక సువర్ణ గంట కట్టబడి మెల్లగా మ్రోగుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ సువర్ణ గంట పేరు మణి. అది కంఠాన ధరించి ఉంది కాబట్టి ఆయనకి మణికంఠ అన్న పేరు వచ్చిందని చెప్తుంటారు. ఆ ప్రకాశానికి వేటకు వెళ్తున్న పందల రాజపు రాజు రాజశేఖరుని చూపు ఆ బాలుడిపై పడుతుంది. క్రూర మృగాలు తిరిగే ఈ కారడవిలో ఇక్కడ ఈ బాలుణ్ణి ఎవరు వదిలేశారో అని అటు ఇటు చూస్తారు. కానీ ఆయనకి ఎవరూ కనిపించరు. మహాశివుడు ఒక ముని రూపంలో వచ్చి, ఈ బిడ్డ నీకు దేవుడిచ్చిన బిడ్డలా చూసుకో, నీకు బిడ్డలు లేరు కదా అనగానే, అవును స్వామి, ఆ పరమేశ్వరుడే నాకు ఈ బిడ్డను ప్రసాదించాడేమో అని సంతోషిస్తూ ఆ ముద్దుగొలిపే బాలుని వైపు చూడగా ఆ బిడ్డ నవ్వుతూ కనిపించాడు. తన చేతులపై ఎత్తుకుని రాజు సంతోషంగా ఆ పిల్లాడిని రాణి దగ్గరికి తీసుకెళ్తాడు. ఆమె కూడా చాలా సంబరపడిపోతూ ఆ బిడ్డని అపురూపంగా పెంచుతూ వస్తుంది. స్వామి వచ్చిన వేళ విశేషాన ఒక సంవత్సరం తిరగక ముందే రాజ్యంలో ఎన్నో మార్పులు వచ్చాయి. రాజ్యం సుభిక్షంగా కలకల్లాడుతూ వచ్చింది. మహారాణికి కడుపు పండి ఒక పిల్లాడు జన్మించాడు. అతని పేరు రాజరాజుగా నామకరణం చేస్తారా దంపతులు. అయ్యప్ప స్వామివారు చిన్న వయసులోనే రాజగురువు దగ్గర అస్త్రశస్త్రాలని సకల విద్యల్ని నేర్చుకునేస్తాడు. ఎంతో దూరం నుండి చెట్టుకు వేలాడుతున్న మామిడిపళ్ళ గుత్తిని అంచనా వేసి గురి తప్పకుండా ఆ గుత్తికి మాత్రమే కొట్టేవాడు. ఇది చూసిన గురువుకి అర్థమైపోతుంది అతను సామాన్యమైన వ్యక్తి కాదని. దైవ లక్షణాలు ఆ బాలుడిలో కనిపిస్తున్నాయి. కానీ ఏ కార్యం మీద ఈ బాలస్వామి ఇక్కడికి వచ్చారో అని ఆయన్ని చూస్తూ మురిసిపోయేవాడా గురువు. తన గురువు కుమారుడు పుట్టడమే చూపు లేకుండా చెవిటితో పుట్టిన పిల్లాడిని చూసి గురువు బాధపడుతుండగా మణికంఠుడు ఆ పిల్లాడికి చూపుని ప్రసాదిస్తాడు. పిల్లాడి అవిటితనాన్ని పోగొట్టి గురుదక్షిణ తీర్చుకుంటాడు. ప్రజలందరూ అయ్యా అప్ప అంటూ ఎప్పుడూ అయ్యప్ప స్వామి చూపిస్తున్న ప్రేమకి అతని విలువిద్యని చూస్తూ ఉండిపోయేవారు. కన్న తల్లిదండ్రులు కాకపోయినా ఆయన వారిని అమితమైన ప్రేమానురాగాలతో చూసేవాడు. అయ్యప్ప స్వామివారికి యుక్త వయసు రానే వచ్చింది. రాజశేఖరుడు తన పందల రాజ్యపు రాజుగా మణికంఠుడికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇదే విషయం అందరికీ చెప్పి వారి సలహా అడుగుతాడు. సభాముఖంగా అందరూ సంతోషిస్తారు, ఒక్క ప్రధానమంత్రి తప్ప. ఎందుకంటే అయ్యప్ప స్వామి మంత్రి ఆటల్ని సాగించేవాడు కాదు. ఆయన ఆవిలిస్తే పేగులు లెక్కపెట్టి తప్పుల్ని ఎత్తి చూపేవాడు.
అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మణికంఠునికి పట్టాభిషేకం జరగకూడదని భావించి మహారాణి దగ్గరికి వెళ్ళి తన పావుల్ని కదిపాడు మంత్రి. తల్లి, ఏమిటి మీరందరూ చేస్తున్న ద్రోహం? సొంత కుమారుడుండగా దత్తపుత్రునికి పట్టాభిషేకం చేయుటయా? నీ పిల్లాడు పెద్దయ్యాక పదవి కోరుకోడా? కన్న తల్లిగా అతన్ని మీరు మోసం చేసినట్టు కాదా? అతను ఒక బానిసగా మణికంఠుని దగ్గరే ఉండిపోవాల్సిందేనా? మీరే ఆలోచించుకోండి అని చెప్పి విషం చల్లుతాడా ఆ మంత్రి. మొదట ఆ మాటల్ని పట్టించుకుని మహారాణి ఆ తర్వాత తల్లి ప్రేమ గుర్తొచ్చి కంగారుపడి మణికంఠుడు రాజు అవ్వకూడదని నిర్ణయించుకుంటుంది. మంత్రి రాణి ఇద్దరూ కలిసి మణికంఠుణ్ణి ఎన్నో విధాలుగా మట్టు పెట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ మణికంఠుడు అన్నిటినీ తుడిచిపెట్టేస్తాడు. ఈ ప్రమాదాలలో ఒక్కసారి మాత్రమే మణికంఠుడికి బలమైన గాయమవుతుంది. ఆ సమయంలో తన తండ్రైన పరమేశ్వరుడే ఒక సాధువు రూపంలో వచ్చి గాయం నయం చేస్తాడు. పట్టాభిషేకాన్ని ఎలాగైనా ఆపాలని రాణి తనకి విపరీతమైన తలనొప్పి వచ్చినట్లు ఎన్నో రోజులుగా మంచంపైనే పడి నాటకమాడుతుంది. మంత్రి పురమాయించిన వైద్యులందరూ రాణిగారికి ఆ తలనొప్పి తగ్గాలంటే పులిపాలు తీసుకురావాలని చెప్తారు. పులిపాలు తేవాలంటే అది అప్పుడే పిల్లలకి జన్మనిచ్చి ఉండాలి. అలాంటి దాని జోలికెళ్తే ఖచ్చితంగా ప్రాణాల్ని హరించేస్తుంది. రాజ్యంలో ఎంతోమంది వీరులు పులిపాలు తేవడానికి వెళ్లి ఒట్టి చేతులతో తిరిగి వస్తారు. తండ్రి, పులిపాలు తేవడానికి నన్ను పంపించండి అని అయ్యప్ప అడగగా రాజైన రాజశేఖరుడు అస్సలు ఒప్పుకోడు. కానీ అయ్యప్ప స్వామివారు ఎలాగోలా ఒప్పించి అడవికి వెళ్తుండగా ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లు రాజు దగ్గరుండి చేస్తాడు. రెండు అరులు గల మాసిపోకుండా ఉండే నీలం రంగు సంచులలో ఒక మూడు కన్నుల టెంకాయ, భగవంతుని కొరకు నివేదనా వస్తువులు, రెండవ అరలో యాత్రకు ఉపయోగించే సామాగ్రి, తినబండరాలు, దినుసులు కట్టి ఆ సంచిని మణికంఠునికి ప్రేమతో అప్పగిస్తాడు రాజు. ఆ మూటని ఇరుముడి అంటారు. ఈ ఇరుముడిని శిరస్సున ధరించి క్రూరమృగాలు తిరిగే అడవిలో ఒంటరిగా ప్రయాణిస్తుంటాడు మణికంఠుడు. ముల్లోకాల్ని పీడిస్తూ దేవతల్ని చిత్రహింసలు పెడుతూ ఆ అడవిలోని గిరిజనుల ప్రాణాలు హరించేస్తున్న మహిషితో యుద్ధం చేసే సమయం రానే వచ్చింది. నారదుడు నారాయణ నారాయణ అంటూ మహిషి చెంతకు వెళ్ళి నిన్ను అంతమొందించడానికి ఆ హరిహరసుతుడు వచ్చేశాడు అనగానే భారీ కాయురాలైన మహిషి కోపంతో ఊగిపోయింది. అయ్యప్ప స్వామివారు ఆ మహిషితో భీకరమైన యుద్ధానికి తలపడతాడు. మహిషి అడుగులకి పెద్ద పెద్ద వృక్షాలే నేల కొరిగిపోతున్నాయి. ఆ యుద్ధాన్ని చూడ్డానికి దేవతలు భువికి దిగొచ్చారు. గేదెమొహంతో ఆవేశంతో రగిలిపోతూ ఒక్కసారిగా స్వామి మీదకు దూకింది. అయ్యప్ప స్వామివారు ఆ మహిషిని పట్టుకుని నేలకేసి బలంగా బాదాడు. ఆ తర్వాత ఆ మహిషిపై తాండవమాడాడు. దాంతో ఉక్కిరి బిక్కిరైపోయి ఊపిరాడక ఆ మహిషి మరణిస్తుంది. మరణించిన ఆ ఘోరమైన శరీరం నుండి లీలావతి అనే అందగత్తె బయటికి వస్తుంది. ఆమె పూర్వజన్మలో ఒక మహాముని కుమార్తె, అంత చందాలు కలగలిసిన సుందరి. ముని దగ్గర శిష్యరికం చేస్తున్న దత్తాత్రేయునిపై ఆమె మనసు పడి తన వాంఛ తీర్చుకోవడానికి దత్తాత్రేయుని వివాహం చేసుకుంటానని తన తండ్రితో అంటుంది. తల్లి, నా దగ్గర శిష్యరికం చేస్తున్న ఆ దత్తాత్రేయుడు నీకు అన్నలాంటివాడు.
సమయం వచ్చినప్పుడు నీకు మంచి వరుడిని చూసి వివాహం చేస్తాను, కాబట్టి నీ వ్యర్థమైన ఆలోచనలు మానుకో అంటాడు. అతను నాకెందుకు అన్నవుతాడు అని ఆ ముని ఎంత చెప్పినా వినకపోవడంతో, ఏమిటి మహిషిలా ఈ పిచ్చి మోహం, వచ్చే జన్మలో నీవు మహిషివై పుట్టుగాక అని శపిస్తాడు. అలా ఆ తర్వాత జన్మలో లీలావతి మహిషిలా పుడుతుంది. ఇక అయ్యప్ప స్వామివారి చేతిలో మరణించాక ఆమెకి శాప విమోచనం కలుగుతుంది. మన్మధుడు వంటి ఆ స్వామిని చూడగానే లీలావతి సిగ్గుపడుతూ సన్నగా నవ్వుతూ తనని పెళ్లి చేసుకోమని వేడుకుంటుంది. లీలావతి, ఇంకనూ నీ మోహపు వాసనలు వీడలేకపోతున్నావే. ఈ జన్మలో నేను అస్ఖలిత బ్రహ్మచారిని, కాబట్టి నేను ఎవర్నీ వివాహం చేసుకోను, మరేదైనా కోరిక ఉంటే అడుగుము అని స్వామివారు అంటారు. లీలావతి కంట నీరు కారుతుండగా, స్వామి నన్ను క్షమించండి, మీకు ఎల్లప్పుడూ పూజ చేసుకుంటూ ఉండేలా నన్ను ఆశీర్వదించండి స్వామి అని కోరుకుంటుంది. దాంతో మిక్కిలి సంతోషించిన స్వామివారు, ఇక మీదట నీవు మాలికాపురత్తమ్మగా నా భక్తుల చేత పూజలు అందుకుంటావు, వారిని కటాక్షించు అని స్వామివారు సెలవిస్తారు. దాంతో నేటికి ఆ మహిషి రూపధారి అయిన లీలావతి మాలికాపురత్తమ్మగా శబరిమలలో పూజలు అందుకుంటూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న పరమేశ్వరుడు మణికంఠుని దగ్గరికి వచ్చి, నాయనా, ఇక నీవు ఈ భూమి మీదకి వచ్చిన కార్యం ముగిసింది అనగానే, లేదు స్వామి, నేను చేయాల్సిన కార్యం ఇంకా మిగిలే ఉంది. పులిపాలు తెస్తానని నన్ను పెంచిన తల్లికి మాట ఇచ్చాను. అది పూర్తి చేసుకున్న తర్వాత నేను ఈ అవతారాన్ని చాలిస్తాను అంటాడు. అప్పుడే ఇంద్రాది దేవతలు, నీ వలన లోకాలకి శాంతి కలిగింది, కాబట్టి మేమందరం నీకోసం పులులుగా మారతాం, మీరు కాదనకుండా మా పైన ఎక్కండి అని ఇంద్రాది దేవతలు అడగగానే స్వామివారు చిరునవ్వుతో సరేనని ఒక పులి మీద ఎక్కి రాజ్యానికి వెళ్తుంటాడు. పులుల గుంపు మధ్య మణికంఠుని చూసిన ప్రజలు మూర్ఛల్లి పడిపోయారు. మరికొంతమంది భయంతో పరుగులందుకున్నారు. కోట చేరుకున్నాక మణికంఠుణ్ణి రాజా రాణి చూస్తారు. కపటబుద్ధితో కుట్రలకు పాల్పడిన రాణి ప్రధానమంత్రులకి కాసేపు ఇంద్రియాలు పని చేయకపోయాయి. వెంటనే వారు స్వామివారితో, స్వామి, ఈ పులులను పంపించేసేయండి, మాకు భయంగానుంది, మా తప్పులని క్షమించండి స్వామి అని వేడుకుంటారు. స్వామి, మీరు సాధారణ వ్యక్తి కాదని మేము గుర్తించలేకపోయాం. మా తప్పులని మన్నించి మీరు ఈ రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడవ్వండి అని పరిపరి విధాలా వేడుకుంటారు. మణికంఠుడు వారిని ఒక చిరునవ్వుతో క్షమించేశాడు. కానీ తల్లిదండ్రులారా, నేను వచ్చిన కార్యం ముగిసినది, కాబట్టి నా అవతారం ముగించే సమయం ఆసన్నమైంది అని మణికంఠుడు అనగానే మిగిలిన దేవతామూర్తులు తమ నిజరూపాన్ని ధరించారు. ఆ దేవతలు మనస్ఫూర్తిగా అక్కడి వారిని ఆశీర్వదించి తమ లోకాలకి వెళ్ళిపోతారు. నాకు ఎందులకు ఈ రాజ్యములు, నా తమ్ముడికే ఇవి సిద్ధించాలి అని ఎంత చెప్పినా వినకుండా బలవంతం చేస్తున్న తల్లిదండ్రులతో, మీరు నన్ను అయ్యా అప్ప అని ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా పిలిచారు. ఇక మీదట నా భక్తులు నన్ను అయ్యప్ప అని ప్రేమగా పిలుచుకుంటారు. ఈ బాణం ఎక్కడ పడితే అక్కడ నాకు మందిరాన్ని నిర్మించండి అని మణికంఠుడు అంటాడు. ధనస్సు నుండి వేగంగా గాల్లోకి దూసుకుపోతున్న బాణం శబరిమలలో నేలకి బలంగా గుచ్చుకుని నిలబడుతుంది. నన్ను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మండలం రోజులు మాల ధరించి నన్ను ఇష్టంగా కొలిచి పాదరక్షలు లేకుండా, ఎటువంటి వ్యామోహాలు లేకుండా నిత్యం నన్నే తలుస్తూ ఎవరైతే నేను చెప్పిన పద్దెనిమిది నియమాలు పాటిస్తారో వారు కోరుకున్నది ప్రసాదిస్తాను అని చెప్పి మాయమైపోతాడు. మండలం అంటే నలభై ఒక్క రోజులు, కొంతమంది నలభై ఐదు రోజులని, మరికొంతమంది నలభై తొమ్మిది రోజులని ఏవేవో చెప్పుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గమనించగలరు. స్వామివారి ఇష్టానుసారం రాజు అక్కడ ఆలయాన్ని నిర్మిస్తాడు. పద్దెనిమిది మెట్లు ఆయనే కట్టిస్తాడు. విగ్రహాన్ని ప్రతిష్ఠించడంలో కాస్త అనుమానాలు తలెత్తడంతో ఆలోచనలో పడతాడు రాజు. అప్పుడు స్వయంగా ఆ అయ్యప్ప స్వామివారే పరశురాముణ్ణి పంపించి తన విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. అప్పటి నుండి స్వామివారు శబరిమలలో శిలారూపంలో ఉంటూ మాలలు ధరించి వస్తున్న భక్తుల్ని కటాక్షిస్తూ ఉన్నారు. పద్దెనిమిది కొండలెక్కి అష్ట కష్టాలు పడి ఆఖరికి పద్దెనిమిది మెట్లెక్కి స్వామిని దర్శించుకుంటారు. ఈ మండల దీక్ష తర్వాత ఎంతో మంది తాగుడు మానేసిన వారిని మనం చూసే ఉంటాం. పొగాకుకి బానిసగా మారి స్వామివారి అనుగ్రహంతో పూర్తిగా మానేసిన ఎంతో మంది భక్తులు మనం చూసే ఉంటాం. అయ్యప్పమాల స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి మాత్రమే కాదు, మనిషిని సన్మార్గంలో పెట్టే ఒక గొప్ప దీక్ష. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామివారి గురించి మరిన్ని వీడియోలు కావాలి అంటే స్వామి శరణం అని కామెంట్ చేయండి. Thank you. Ayyappa స్వామివారి కాళ్ళకి పట్టం ఎందుకు కట్టి ఉంటుంది? పట్టం అంటే బెల్ట్. చాలామందికి ఈ సందేహం ఉండొచ్చు. స్వామివారి భక్తులను అనుగ్రహించడానికి శబరిమలలో ఒంటరిగా యోగాసనంలో కూర్చొని ఉంటారు. అలా దీర్ఘకాలం అభయహస్తంలో ఉండాలి అంటే కాళ్ళు పట్టు జారకుండా ఉండాలి. అందుకే అయ్యప్ప స్వామివారిని పెంచిన పండల రాజ్యపు రాజైన రాజశేఖరుడు అయ్యప్ప స్వామివారికి ఒక యోగ పట్టాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత ఆ పట్టాన్ని నడుముకి కాళ్ళకి బిగించాక స్థిరంగా అక్కడే ఉంటూ భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు స్వామివారు. వారు దక్షిణామూర్తి స్వామివారు ధరించడం మనం చూసే ఉంటాం. అయ్యప్ప స్వామివారి ఆలయానికి స్త్రీలు ఎందుకు రాకూడదని అంటారు? ఈ ప్రశ్న చాలా మంది మధ్యలో మెదులుతూ ఉంటుంది. ఇప్పుడు సమాధానం తెలుసుకుందాం. అయ్యప్ప స్వామివారు నిష్కలిత బ్రహ్మచారి కాబట్టి ఆడవారు స్వామి చెంతకు రాకూడదని కొందరు చెప్తుంటారు. అలానే స్వామివారు లోకాలను ముప్పతిప్పలు పెడుతున్న మహిషి అనే రాక్షసుని చంపినప్పుడు ఆ భయంకరమైన శరీరం నుండి లీలావతి అనే ఆమెకి శాప విమోచనం కలిగి బయటకు వస్తుంది. అందగత్తైన ఆమె స్వామివారిని కోరుకుంటుంది. కానీ స్వామివారు, నేను ఈ జన్మలో బ్రహ్మచారిని కాబట్టి నీ కోరికను తీర్చలేను, కానీ నా భక్తులను అనుగ్రహించే భాగ్యాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఇప్పటినుంచి నీవు మాలికాపురత్తమ్మగా పేరు పొంది నా భక్తుల్ని అనుగ్రహిస్తుంటావు అని స్వామివారు చెప్తారు. అందుకు లీలావతి ఎంతగానో సంతోషిస్తుంది. ఆమె ఆలయం కూడా స్వామివారి మణిమండపం పక్కనే ఉంటుంది. స్వామివారు మాలికాపురత్తమ్మని గౌరవించి వయసులో ఉన్న ఏ స్త్రీ కూడా తన దర్శనార్థం రారని అభయమిచ్చారని కొంతమంది చెప్తుంటారు. సరు శబరిమల అన్న పేరు ఎందుకు వచ్చిందంటే, త్రేతాయుగం నాటి కాలంలో శబరి అనే శ్రీరాముని పరమభక్తురాలు ఈ పద్దెనిమిది కొండల్లో నివసించేది. అందుకే ఈ ప్రాంతానికి శబరిమల అన్న పేరు వచ్చిందని చెప్తుంటారు. అయ్యప్ప స్వామివారు రాముని రూపంలో వచ్చి శబరికి మోక్షం ప్రసాదించారని, అందుకే ఈ ప్రాంతానికి శబరిమల అన్న పేరు వచ్చిందని అయ్యప్ప స్వామివారి భక్తులు చెప్తూ ఉంటారు. మకర జ్యోతి అనేది ప్రతి జనవరి పద్నాలుగున లేదా పదహైదున సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య కనిపించే నక్షత్రం. ఇది శబరిమలకి ఎదురుగా ఉన్న కందమాల శిఖరంపై కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఈ జ్యోతి రూపంలో అయ్యప్ప స్వామివారే ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటారని చెప్తుంటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల పదకొండులో శబరిమల జ్యోతి దర్శనానికి వచ్చిన భక్తుల తొక్కిసలాటలో వరుసగా యాభై మూడు మంది, నూట ఆరు మంది మరణించారు. దాంతో ఈ తొక్కిసలాటపై విచారణ జరపమని court justice T Chandrasekhar mission కమిటీని ఆదేశించింది. వారు ఇది భక్తుల విశ్వాసానికి సంబంధించిన అంశమని, విచారణ చేయలేమని తేల్చి చెప్పేశారు. రెండు వేల పదకొండులో శబరిమల జనవరి పద్నాలుగున మరో తొక్కిసలాట సంభవించింది. దాంతో మళ్లీ నూట రెండు మంది భక్తులు మరణించారు. దాంతో కోర్టు మళ్లీ విచారణ చేయమని ఆదేశించింది. ఈ విచారణ జరిపే సమయంలో వారికి ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. ఆ వెలుగు శబరిమల నుండి కనిపించే ఖగోళ కాంతి అని, అది మానవ నిర్మితం కాదని తేల్చి చెప్పింది కమిటీ. దీన్నే మకర జ్యోతి అంటారు. మకర జ్యోతికి మకర విలస్కుకి తేడా ఉంటుంది. మకర విలస్కు అనేది పొన్నాంబల మేడులో గిరిజనులు ఒక జ్యోతిని వెలిగిస్తే వచ్చే కాంతి. నాలుగు కిలోమీటర్ల నుండి చూసే భక్తులకి ఇది మకర జ్యోతిలా కనిపిస్తుందని, కాబట్టి కొంతమంది వీటి మధ్య తేడా తెలియక మకర జ్యోతి అనేది అబద్ధమని చెప్తూ ఉంటారు. ఈ ముఖ్యమైన విషయంలో అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని భావిస్తున్నాం. శబరిమల భారతదేశంలోనే ఒకానొక సంపన్నమైన దేవాలయం. మేల్ శాంతులకి అంటే ఆలయ ప్రధాన పూజారులకి దాదాపు యాభై రెండు లక్షలు దక్షిణగా కేవలం యాభై ఆరు రోజుల్లోనే వస్తుందని చెప్తుంటారు. ఈ మేల్ శాంతియులని ఒక సంవత్సరానికి గాను ఎంచుకుంటారు. చీటీలలో తమ పేర్లను వేసిన తర్వాత ఎవరి పేరైతే వస్తుందో వారిని మేల్ శాంతియులుగా ఎంచుకుంటారు. అయ్యప్ప స్వామివారి ప్రసాదం ఎంత అద్భుతంగా ఉంటుందో మనందరికీ తెలుసు. ఆ ప్రసాదాన్నే అరవణి ప్రసాదం అంటారు. బియ్యం, నెయ్యి, బెల్లాన్ని ఉపయోగించి ఆ ప్రసాదాన్ని తయారు చేస్తారు. చలికాలంలో ఈ ప్రసాదాన్ని తింటే ఒంట్లో వేడిని కలిగిస్తుంది. ఈ ప్రసాదానికి ఉపయోగించే బియ్యం మావలిక్కర్లోని ట్రావెన్కూర్ బోర్డు పరిధిలోని చిట్టికులకర ఆలయం నుండి తీసుకువస్తుంటారు. అయ్యప్ప స్వామివారి మాల ధరించే భక్తుల దుస్తులు నలుపు లేదా నీలం రంగులో ఉంటాయి. ఏలినాటి శని ఏడు సంవత్సరాలుంటుంది. అయ్యప్ప స్వామివారు శనిదేవునితో ఎందుకు ప్రజల్ని అంతగా పీడిస్తున్నావు అనగా, దేవా అది నా కర్తవ్యం, అందుకే నేను ఆ పని చేయక తప్పడం లేదు అని శనిదేవుడు అయ్యప్ప స్వామితో చెప్పుకుంటాడు. దాంతో సరే అని అయ్యప్ప స్వామి నా భక్తులు అష్టకష్టాలు పడుతూ వారి అలవాట్లను దూరం చేసుకుని అడుక్కొని భిక్ష చేస్తూ చలికి వణుకుతూ కఠినమైన నియమనిష్టలు పాటిస్తూ జుట్టుని కానీ గోర్లను కానీ కత్తిరించకుండా నలభై ఒక్క రోజులు నా కఠినమైన మండల దీక్షను పూర్తి చేస్తారు. అలానే నీకు నచ్చిన నల్లని దుస్తులను ధరిస్తారు. అటువంటి వారికి శని ప్రభావం లేకుండా చెయ్యి అంటే శని భగవానుడు సరే స్వామి అని మాట ఇస్తాడు. అందుకే అయ్యప్ప స్వామివారి భక్తులు నల్లని దుస్తులను ధరిస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామివారు నలభై ఒక్క రోజులు మాల వేస్తేనే దీక్షకు సంపూర్ణత లభిస్తుంది. కొంతమంది అర్ధమండలం, కాల్మండలం వేస్తుంటారు. నిజానికి అలా చేస్తే మీ దీక్ష అసంపూర్ణంగా అయినట్లే. కాబట్టి మీరు మాల వేయాలి అనుకుంటే నలభై ఒక్క రోజుల మండల దీక్షని పూర్తి చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.